మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పత్తిపాక రోడ్ మంగలి కాలనీలో అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. మంగలి కాలనీ వాసులు మెట్రో ఉదయం న్యూస్ తో మాట్లాడుతూ శ్రీ వినాయక నవరాత్రులు ముగిసిన మరుసటి రోజు ఉదయం ఓ మహిళకు ఇక్కడ ఏదో ఉందని, ఏదో కనిపిస్తోందని చెప్పి మూర్ఛపోయి ఆమె చెప్పడంతో మళ్లీ ఆ మహిళ వచ్చి మట్టి తవ్వడంతో యువకులు సైతం మట్టి తీయడంతో అక్కడ పురాతన కాలం నాటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం బయటపడింది. వెంటనే అక్కడ ఉన్న ప్రధాన పూజారి ముడుంభయ గీతాచార్యులు వచ్చి శ్రీ ఆంజనేయ స్వామికి అభిషేకం చేసి ధూపదీప నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగలి కాలనీ ప్రజలు శ్రీ ఆంజనేయ స్వామికి నిలువు నీడ వేయాలని, అలాగే ఈ కాలనీలో నీటి సమస్యలు ఉన్నాయని అధికారులకు, రాజకీయ నాయకులకు విన్నవించుకుంటున్నామని తెలిపారు. ఇంకా అక్కడ పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇది నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ కాలనీకి రావడము, ఇక్కడ చూడడము, మా స్నేహితుడి ద్వారా నేను ఇక్కడ ఈ న్యూస్కి నేను చెప్పేది ఏంటి అంటే, వీళ్ళకు తాగునీటి సమస్యలు అనేది చాలా ఉన్నాయి. అవి కొంచెం పరిష్కరించాలని కోరుతున్నాను ఈ మెట్రో న్యూస్ ద్వారా. అంతేకాకుండా
టిక్లు బొట్టులో కడతాం.
ఇప్పుడు నేను ఇక్కడ చూసింది ఏంటి అంటే, ఒక బిందెలో వేశారు, ఒక స్టీల్ది హుండీ మాత్రం నేను హైదరాబాద్ నుంచి పంపిస్తాను. ఎవరు అనేది మాత్రం రిసీవ్ చేసుకుంటారో నాకు తన ద్వారా నాకు చెప్పండి, నేను అక్కడ నేనే సెలెక్ట్ చేసి పంపిస్తాను.
నెంబర్ ఇస్తాం. జై శ్రీరామ్. Thanks madam. మా ఇక్కడ వినాయకుడు స్టేజ్ పెట్టడానికి మేము ఇక్కడ సాఫ్ చేయించినాం. చేయించిన వేళ ఇక్కడ అన్ని రాళ్ళు రప్పలు ఉండే, అది అయిపోయింది. ఆ రాళ్ళలో అది ఎక్కడ బుడుకుపోయిందో, ఎక్కడ జేసీబీ తగిలి పైకి వచ్చిందో మాకు తెలియదు. తర్వాత స్టేజ్ తీసే మూమెంట్లో ఇక్కడ ఒక ఇద్దరు లేబర్ని పెట్టి రాళ్ళు తీయమని చెప్పడం, వాళ్ళు రాళ్ళు తీయడం, ఈమె దుకాణానికి వెళ్ళి ఇక్కడికి వచ్చి రోడ్డు మీద పిడిసొచ్చినట్టు పడిపోయి దేవుడు వచ్చిండు. తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మట్టి తోడడం జరిగింది. దాని తర్వాత ఏముందా అని తవ్వి చూస్తే పైన విగ్రహం కొంచెం ఇట్లా కనబడ్డది, కిరీటం లెక్క. అప్పుడు మాకు ఇక్కడ దేవుడు ఉన్నాడని తెలిసింది.
అంటే ఆమె మట్టి
మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ఇక్కడ బాబునేతండ కానీ పత్తిపాక కానీ ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు ఇక్కడనే తీసుకొచ్చి కాలబెడతారు. మాకు ఒక బోర్డ్రాయి అనేది లేదు, మాకు ఒక దేవుడి గుడి అనేది లేదు. మాది ఇది ఎప్పటి నుంచో మాకు ఒక దేవుడి గుడి కావాలి, మాకు ఒక బోర్డ్రాయి కావాలని ఎంతోమంది కౌన్సిలర్లు వచ్చిపోయారు. వాళ్ళకందరికీ మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ మాకు ఎవ్వరు కూడా ఇంతవరకు చిన్న సహకారం కూడా చేయలేదు. మా కోసమే దేవుడు వెలిసారని మేము ఎంతో గట్టిగా నమ్ముతున్నాము. పొద్దుటి నుంచి కూడా దాదాపు చూస్తే ఎంతోమంది వచ్చిపోతున్నారు. అలాగే చాలామంది.
ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఏ పూజలు మీ కాలనీకి ఏ పూజారి కూడా రాలేదు అని తెలిసింది, అది నిజమేనా?
అవునండి, ఎవ్వరు రాలేదు. అంటే ఇంతకుముందు వాళ్ళు మా ముసలోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దాదాపు ఒక 6 ఫీట్ల పుట్ట ఉండేది. ఆ పుట్టలలో పాలు పోయడం, ఆ పాము ఇప్పటికీ కూడా ఇక్కడ తిరుగుతుందని ఇంటి వాళ్ళు కంప్లైంట్ ఇస్తేనే మీ దేవుడి కాడ చేసి మాకు ఇక్కడ చెత్త చేశారంటే సాఫ్ చేయించడం జరిగింది. అంతలకి మాకు దేవుడు వచ్చిండు, ఆమెనే బయట పెట్టిండు.
కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ సార్ చెప్తామని వెళ్ళిపోయారు. కానీ మా ఈ ఏరియాని పట్టించుకున్న వాళ్ళ నాదుడే లేడు. దయచేసి ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే మా ఈ గుడికి ఒకటి సహకారం చేయాలి. మాకు అలాగే ఆ చెరువు దగ్గర ఉన్న నల్లాల బావికి అక్కడనే కాలబెడతా ఉంటారు. ఆ బురది, అలాగే ఆ అలుగుపడ్డప్పుడు ఆ బూడిది, ఆ నీళ్లు అన్నీ ఆ బావిలోనే పోతాయి. అయ్యే నీళ్లు మేము తాగడం జరుగుతుంది. ఆ నీళ్లు కూడా మాకు ఈ ఎండాకాలం అంతా రాలేదండి. ఇప్పటికీ కూడా మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది. దయచేసి ఎవరైనా మమ్మల్ని పట్టించుకోవాలి, మా ప్రాంతాన్ని గుర్తించాలని కోరుతున్నాం.
ఇక్కడ ఈ కాలనీ వాళ్లకు కనీస అవసరాలు కూడా వాటర్ కానీ ఇలాంటి ఏవి కూడా లేదు, ఒక గుడి లేదు అని చెప్పేసి అని వీళ్ళు బాధపడుతున్నారు చాలా కాలం నుంచి. కనీసం గణపతి పూజలు చేయడానికి కూడా ఏ పూజారి కూడా ఇక్కడికి రాలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రమే 9 రోజులు నవరాత్రులు వరుసగా గణపతి పూజ అంటే గణపతిని ప్రతిష్ఠించి ఆ గణపతి నిమజ్జనం అయిన తెల్లవారే ఇక్కడ హనుమంతుడు వెలవడం జరిగింది. దీన్ని వీరు చాలా ఈ కాలనీ వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ గుడికి గుడి నిర్మించడానికి రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క మహబూబాబాద్లో ఉన్న ప్రతి వారు కూడా దాతలుగా వచ్చి వీరికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా వీరికి ఈ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు కూడా స్పందించి వీరందరికీ మంచినీళ్ళ సరఫరా అనేది చక్కగా చేయాలని కోరుకుంటున్నాం. కెమెరామెన్ రామాచారితో రాధిక.
రా.
మాది మంగళ కాలనీ అండి, లలిత నేను మాట్లాడేది.
హ్మ్.
ఇక్కడ మా వినాయకుని పెట్టే కాడ ప్లేస్ సాఫ్ చేయించాము. తర్వాత పక్కన వాళ్ళు రాళ్ళు ఉన్నాయని సాఫ్ చేయమని చెప్పి ఇద్దరు మనుషులను పెట్టించారు. నేను ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన, కిరాణా షాప్ కాడికి వెళ్ళిన.
ఆ! హ్మ్.
వచ్చి అక్కడ కిరాణా షాప్ కాడనే ఒళ్ళంతా ఎట్నో అనిపించింది.
హ్మ్.
అవి తీసుకుంటా అంటే నా అన్నది, ఏంది నీవు అట్లా అంటున్నావు, ఆ గౌరవం పిలుస్తున్నావు అని అన్నది షాప్ ఆమె.
హ్మ్.
ఏం మా అత్తమ్మ నాకు తెలియదు అని వెళ్ళొచ్చా. ఇక్కడ కిరాణా షాప్ కాడికి ముందు రాగానే కింద పడిపోయాను.
హ్మ్.
ఈ స్తంభం అవతలనే పడిపోయానట. ఇంకా నాకు తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఎక్కడ పడ్డావు?
అక్కడ స్తంభం దగ్గర పడి
అంటే ఇక్కడ దగ్గరేనా?
ఈ ఏరియాలో ఈ ఏరియాలో వేరే కన్నా
ఇక్కడ నాకు ఇక్కడ కదా, అక్కడ రోడ్డు మీద పడ్డా ఈ గల్లీలో పడి అక్కడ ఏమైంది అని వీళ్ళు పక్కన వాళ్ళందరూ ఏమైందని వీళ్ళు అంటుర్రు.
ఆ! ఆహా! హ్మ్.
నేను వాళ్ళకు దారి చూపిస్తున్నట్టు.
ఆహా!
వాళ్ళు నేను ముందుకెళ్తుంటే వాళ్ళు వెనక గుంజుతుర్రు, నువ్వు ఎటు పోతుందో వదిలిపెట్టమని వదిలేశారు.
హ్మ్.
వదిలేస్తే నేను ఇక్కడికి వచ్చిన, ఈ ప్లేస్ కాడికి వచ్చి అటు ఇటు చూసి ఇక్కడ చేయితోటి ఇట్లా లాగిన్నట్ట, నేనే లాగిన్నట్టు.
ఆ! నువ్వే తీసినావట? ఆహా! ఆ టైంలో ఎవరైనా చూసిర్రా ఇక్కడ?
తర్వాత వాళ్ళు అందరు ఉన్నారు ఇక్కడ పక్కన,
మనోళ్ళు. హ్మ్.
పక్కన అందరు ఉన్నారండి.
ఆహా!
అది మీకేం గుర్తుకు లేదా?
నాకు గుర్తుకు లేదు, లేదు.
నీకేం గుర్తుకు లేదు? ఎవరన్నా అప్పుడు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అంటే ఆ టైంలో మీకు ఎలాంటి ఆలోచన ఎట్లా అనిపించింది ఆలోచన?
ఆ టైంలో ఉన్న వాళ్ళు, ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి.
సైగలతోటి నేను చెప్పానట, కానీ నాకు తెలియదు ఏం జరిగిందో తెలియదు.
ఏం తెలీదా?
నీకేం
ఎవరు నెక్స్ట్
ఇదంతా తుమ్ము తీసిరట, మాకేం తెలియదు, గుర్తులేదు
అవునా?
హ్మ్.
నాకు.
అది ఎవరి దగ్గర ఉందో కొంచెం.
మేము అయ్యగారి దగ్గర చాలా ప్రాముఖ్యంగా చాలా ఏళ్ళ నుంచి మాకు పరిచయం అయినా అన్నట్టు ఎక్కడ ఏందని కనుక్కొని.
సాయంత్రం నైటా? పొద్దుగాల 8:30కా?
ఈ రోజు మార్నింగా? ఈ రోజు మార్నింగా?
ఆహా!
అర్జెంటుగా एक నిమిషం.